బళ్లారి చౌరస్తా పరిసర ప్రాంతాలకు ఉపయోగపడే ప్రధాన మురికి కాలువ కబ్జాకు గురైన, మిగిలిన కాలువ శిథిలమైన దుర్వాసనతో ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్న నగరపాలక సంస్థ అధికారులు స్పందించడం లేదని స్థానిక కాలనీల ప్రతినిధి N Paramesh, small scale industries ప్రతినిధులు ఎం సురేష్ రెడ్డి, పి మౌలాలి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగేనేని పుల్లారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నిర్మల్ నగర్ ప్రాంతాలలో స్థానికులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగైదు కిలోమీటర్ల పరిధిలోని కాలనీల మురికి నీరు, వర్షం నీరు వెళ్లేందుకు ఎప్పటి ఎప్పటి నుండో ప్రధాన మురికి కాలువను కబ్జా చేసి ఇల్లు నిర్మించుకుంటున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఎనిమిది అడుగుల విస్తీర్ణంలో ఉండే మురి మురికి కాలువ సగానికి పైగా కబ్జాకు గురైందన్నారు. మిగిలి ఉన్న కాలువ శిథిలమై ఏళ్లు గడుస్తున్నా పునర్నిర్మించాలనే స్పృహ ఇంజనీర్లకు లేదన్నారు. దీనివల్ల వర్షం నీరు బళ్లారి చౌరస్తా ప్రధాన రోడ్లపైన ప్రవహిస్తూ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందన్నారు.
కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో కాలువలు క్లీన్ చేయడం లేదు, చెత్త ఎత్తడం లేదు, దుర్వాసనతోటి భయంకరంగా రోగాల పాలవుతున్నారు ప్రజలు.
మేము నిర్మల్ నగర్లో నివాసం ఉంటున్నాము. మేము ఉండే చోట కాలువలు కానీ శుభ్రం చేయడం లేదు. ఈ దోమలు, ఈ రోగాలు వచ్చి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు పట్టించుకోవడం లేదు.
निर्मल नगर में नाली का पूरा ब्लॉक हो जाको पाँच से सौ आदमी मर जा रहे हैं। यहाँ मच्छर ज़्यादा हो गए, दुकानों में बैठ नहीं सक रहे, काम नहीं कर सक रहे। क्या वो मट्टी निकाल को बाहर रखते को चले गए, कालवा क्लीन करे बोल को एक महीना हुआ मट्टी उठाए नहीं, गाड़ियाँ रखने नहीं जगह नहीं हमारे को, बहुत तकलीफ हो रही है। म्यूनसिपालिटी क्या भी करती नहीं है।
కర్నూలు కార్పొరేషన్ పరిధిలో నిర్మలా నగర్ ప్రాంతంలో ఎనిమిది అడుగుల విస్తీర్ణం కల కలిగినటువంటి మురికి కాలువ ఎప్పటి నుంచో ఉంది. దాదాపు ఐదు కిలోమీటర్లకు సంబంధించినటువంటి కాలనీల నీళ్ళంతా దీంట్లో పోయేది, మురికి నీరంతా. ఈ కాలువ దాదాపు ఐదారు కిలోమీటర్ల దూరం నుంచి ప్రవహించేది గతంలో, కానీ రోజు రోజుకు కుదించుకుపోతూ ఉంది. మురికి కాలువను కబ్జా చేసి ఎనిమిది అడుగులు ఉండేటువంటి మురికి కాలువ చూస్తే రెండు అడుగులకు వచ్చేసింది. దీని ప్రభావం వల్ల మురికి నీరంతా నిలిచిపోయి గోడలకు తడి వచ్చేసి గోడలు కూలిపోతూ ఉండే, పాత గోడలు. లక్షల రూపాయల నష్టం జరుగుతూ ఉంది. మనుషులు ఎవరు లేరు కాబట్టి ఇక్కడ ప్రమాదం తప్పిపోయింది, లేకుంటే ప్రా ప్రాణ నష్టం జరిగేది. అలాగే వర్షాకాలం వస్తే చివర మొత్తం బళ్ళారి చౌరస్తా అంతా నీళ్ళే, రోడ్లు నీళ్లు పట్టుకొని పోతూ రోడ్డు ఏంటో నీళ్ళే. అవి ఎందుకు ఈ నీళ్లు పారుతున్నాయి రోడ్ల పైన, కాలువలు ఏమైనాయి అనేటువంటి కనీస స్పృహ కూడా నగరపాలక సంస్థకు లేకుండా అయిపోయింది. మరి కాలువలు శుభ్రం చేయరు, శిథిలమైన కాలువలను నిర్మించరు, కాలువలు కబ్జా అయినా పట్టించుకోరు. మరి ఏం చేస్తున్నట్టు? మీ కాలువలు మీరు కాపాడుకోలేకపోతే ఇప్పుడు మళ్ళీ అంత పెద్ద కాలువ నిర్మించాలంటే కోట్ల రూపాయలు పెట్టి కింది మీదికి ప్రైవేటు స్థలాలు కొనాలా?